హాయ్ అండి, నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మన ఛానల్ అయితే ఫోర్ థౌజండ్ subscribers కి రీచ్ అవుతుందన్నమాట. సో నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో నేనైతే ఇలాగా ట్రై ట్రై చేద్దామని చెప్పి తట్ట ఇడ్లీ అయితే ట్రై చేస్తున్నాను అండి. ఎప్పుడు యూట్యూబ్లో చూడడమే కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుందని చెప్పి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. బట్ నా దగ్గర స్టాండ్ కానీ లేదండి, కానీ ఇలాగే టెక్నిక్ యూస్ చేద్దామని ఇడ్లీ ప్లేట్ని రివర్స్ పెట్టి చేస్తున్నానండి. మీకు ఎలా కనిపించింది టెక్నిక్ కామెంట్ చేయండి. సో నేనైతే పర్ఫెక్ట్గా అయితే తట్ట ఇడ్లీ ట్రై ట్రై చేసేసాను అనమాట. అది కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ఎప్పుడైనా తట్ట ఇడ్లీ తిన్నారా లేదంటే చేశారా ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. దీని కాంబినేషన్ నేనైతే పల్లీ చట్నీ చేసుకున్నాను అనమాట. పర్ఫెక్ట్ కదా. మీరు మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. అస్సలు వీడియోస్ పెట్టడానికి టైం దొరకట్లేదండి. ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా స్పాంజీగా చాలా మెత్తగా ఉంది, పర్ఫెక్ట్గా వచ్చింది.